Hello beautiful people, welcome back to our channel, Sree Cooking Channel.
Hi అండి, నా పేరు లక్ష్మి. చాలా రోజుల తర్వాత ఒక వంటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం టమాటా కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందాం. బాండీ హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని ఎర్రగా వేయించుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందామండి. అవి ఎర్రగా వేయించుకుందాం. హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అది పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. అది మా ఉల్లిపాయలు మగ్గటానికి సాల్ట్ వేసుకుందామండి. ఓ నాలుగు టమాటాలు సన్నగా ముక్కలు చేసుకుని దాంట్లో వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. టమాటా ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకుందామండి. మూత పెట్టుకుందాం.
మరొకసారి కలుపుకుని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇట్లా మెదుపుకోండి. మెదుపుకుంటే అన్నంలో బాగా కలుస్తుందండి. ఒక టీ స్పూను కారం వేసుకుందామండి. దీంట్లో ఎక్కువ మసాలాలు వేయట్లేదండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక్కటే వేస్తున్నాము. కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందామండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుందామండి. అయిపోయిందండి టమాటా కర్రీ. రైసు, రోటీ, చపాతీలోకి ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. నాకైతే ఏం తినబుద్ధి కానప్పుడు మా అమ్మాయి చేత అదే చేయించుకు తింటాను నేను. మీకు కూడా ఏదైనా రుచికరంగా తినాలనిపించినప్పుడు ఇలా ఐదు నిమిషాల్లో టమాటా కర్రీ, మసాలాలు ఏమి లేకుండా టమాటా కర్రీ చేసుకు తినండి, చాలా బాగుంటుంది. అంతేనండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.